ఫైనాన్స్ కేటాయిస్తామని చెప్పి మంత్రి మండలి దుద్దికుల సామాజిక వర్గం తరఫున మేము సంతోషం వ్యక్తపరుస్తూ హర్షం వ్యక్తం చేస్తున్నాము ఈ సందర్భంగా స్థానిక మంత్రివర్యులు మైనార్టీ శాఖ మంత్రి వర్యులు ప్రభుత్వం ఏర్పడిన వెంటనే తన శాఖ పరమైన సమీక్షలో దుద్యోకుల వారికి ఫెడరేషన్ కాకుండా అలాగే కార్పొరేషన్ కాకుండా వాళ్ళకి సపరేట్గా ఆర్థిక వెసులుబాటు వాళ్ళని ఉన్నత స్థాయికి తీసుకురావాలంటే ఒక ఆర్థిక సహకార సంస్థ ఉండాలని చెప్పేసి మా డాక్టర్ మా పెద్దలు డాక్టర్ బాబన్ సారు అలాగే రాష్ట్ర నాయకులు అందరి సూచనల సలహాలను సారు పరిగణలు తీసుకొని ముఖ్యమంత్రి గారితో చర్చించడం జరిగింది అందులో భాగంగా సంబంధిత అధికారులతో కూడా మా రాష్ట్ర నాయకులు వెలిచి సచివాలయంలో కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చారు వాటన్నిటిని బేరీజ్ చేసుకొని మొన్న కేబినెట్ మా యొక్క సామాజిక వర్గాన్ని ఉన్నత స్థాయికి తీసుకురాలనే ఉద్దేశంతో ఒక ఫైనాన్స్ సంస్థ ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైన విషయం ఇది తొందరగా అమల్లోకి వచ్చి దానికి ఒక కమిటీ చైర్మన్ ఏర్పాటు చేసి దుయోగుల ప్రజలు ఆర్థికంగా కూడా ఏదైనా వ్యాపారాలు చేసుకున్నా అభివృద్ధిలోకి రావాలన్నా కూడా సంస్థ ద్వారా అభివృద్ధిలోకి వచ్చే విధంగా ప్రభుత్వము తొందరగా చర్యలు చేపట్టాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఇది ఏర్పాటు చేసినందుకు మరి ఒక్కసారి అందరి తరఫున ధన్యవాదాలు తెలుస్తున్నాం వినియోగించుకోవడానికి వీలు కాలేదు ఎందుకంటే ఎలక్షన్స్ దగ్గర రావడం వల్ల కాబట్టి తర్వాత వచ్చినటువంటి వైసీపీ గవర్నమెంట్ ఈ ఫెడరేషన్ స్థానంలో బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో నూర్ భాష వెల్ వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అని కూడా వాళ్ళు ఏర్పాటు చేసినారు కానీ ఏర్పాటు చేసినప్పుడు కూడా వాళ్ళకి ఒక పైసా కూడా అలాట్ చేయలేదు ఒక పైసా బడ్జెట్ ఇవ్వలేదు ఎలాంటి యాక్టివిటీస్ కూడా జరగలేదు ఊరికే నామ మాత్రమే ఇచ్చినారు తప్ప ఏమి చేయలేదు వాళ్ళు తర్వాత ఇప్పుడు మన ప్రజెంట్ గవర్నమెంట్ మళ్ళీ ఇప్పుడు ఫార్మ్ అయిన తర్వాత మేము గవర్నమెంట్కి రిప్రజెంటేషన్స్ పలు సార్లు ఇవ్వడం జరిగింది ఏమని ఇచ్చినామంటే ఇప్పుడు ఏదైతే వైసీపీ గవర్నమెంట్ ఇచ్చినారో వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ దాని బదులుగా ఫైనాన్స్ కార్పొరేషన్ దూదేకుల ఫైనాన్స్ కార్పొరేషన్ ఒకటి ఇచ్చినట్లయితే దానికి విస్తృతమైన యాక్టివిటీస్ ఉంటాయి కాబట్టి ఆ విధంగా ఇవ్వాలని కూడా మేము ని తయారు చేసి మన లోకల్ మినిస్టర్ అయినటువంటి ఫరఫ్ సాబ్ ద్వారా గవర్నమెంట్కి అందజేయడం జరిగింది గవర్నమెంట్ కూడా స్పందించి నిన్న జరిగి నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో కూడా ఈ దూదేగల నూర్బాస్ కార్పొరేషన్ ఫైనాన్స్ కార్పొరేషన్ అని వాళ్ళు అప్రూవల్ కూడా ఇవ్వడం జరిగింది చాలా సంతోషం మొత్తం రాష్ట్రంలో సోదరులందరూ కూడా ఈ గవర్నమెంట్ కి కృతజ్ఞత చూపిస్తున్నారు సంతో సంతోషపడుతున్నారు కాకపోతే ఈ త్వరత గత ఈ యొక్క కార్పొరేషన్ మైనారిటీ డిపార్ట్మెంట్ లో వచ్చినట్లయితే ఇంకా బాగుంటుందని కూడా ఆశిస్తున్నాము చేస్తారని కూడా మేము నమ్ముతున్నాము అలా విధంగా ఏదైతే ఎలక్షన్ మేనిఫెస్టోస్ మేనిఫెస్టోలో టిడిపి గవర్నమెంట్ ఇప్పుడు ఇచ్చిన మేనిఫెస్టోలో వంద కోట్లు ప్రతి సంవత్సరం ఇస్తాము ఈ కార్పొరేషన్ కూడా వాగ్దానాలు చేస్తున్నారు కాబట్టి వంద కోట్లు బడ్జెట్ కూడా ప్రతి సంవత్సరం రిలీజ్ చేస్తూ ఈ కార్పొరేషన్ చేయటం ఒకటి అదే దీనికి ఈ అడ్మినిస్ట్రేటివ్ ఒక కమిటీ ఉంటుంది కాబట్టి చైర్మన్ మెంబర్లు వీళ్ళందరూ డైరెక్టర్లను కూడా వాళ్ళని పూర్తి స్థాయిలో నిర్మించినట్లయితే అందరు కూడా ఇది చాలా ఉపయోగపడుతుందని కూడా ఆశిస్తున్నాము ఈ దీనిలో ఇందులో సాధించినటువంటి మన లోకల్ మినిస్టర్ భరోజ్ గారికి అలాగే వివిధ విధంగా మన సీఎం అయినటువంటి చంద్రబాబు గారికి అందరూ కూడా మేము అందరినీ ఈ రాష్ట్రం ప్రజల తరఫున కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము